గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రైట్ సైడ్ అండి. ఏం భాష, ఏ మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తారా ఏంటంట? శ్రీ గడేకల్ భీమాలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు పెంచలపాడు మంచి కాంపిటీషన్ జత. రెస్టడేమో పులివెందుల నియోజకవర్గం, సింహాద్రిపురం మండలం, గౌరవ నంద్యాల ధనదీప్ రెడ్డి గారండి, బీచర్లపల్లి మంచి కాంపిటీషన్ జత. అన్న కర్ర కర్ర తీసుకోను అన్న, కర్ర కర్ర వాడకూడదు కోర్టులో. తిమ్మైనా
అయిపోయిందా?
అన్నా
రవిచంద్ర గారు, ముగింపు కార్యక్రమం మీ చేతుల మీదుగా ముగించాలా?
హనుమంత్ రెడ్డి గారు దన
ఎవరు
డీలర్ హనుమప్ప గారు. శ్రీ గడేకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు పెంచల్పాడు
అన్నా
సన్మానంలో భాగస్వాములు కావాలా? నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, దాసరి శంకర గారు కూడా భాగస్వాములు కావాలా? దాసరి శంకర గారు ధన దాసరి శంకర గారు హనుమప్ప గారి చేతుల మీదుగా, హనుమంతరెడ్డి గారి చేతుల మీదుగా అన్న శాల్వా తీసుకో. శాల్వా మేమంటూ దాత గౌరవ కీర్తికేశ్వర సుబ్బన్న గారి మనవరాలైనటువంటి మనీషా సాయి చరణ్ తలారి సాయి చరణ్ వారి చేతుల మీదుగా బ్యాచీలు మరియు శాల్వా మెమంటో దాతలైనటువంటి పెద్దలు వారి చేతుల మీదుగా అన్నకిచ్చి
నువ్వు తీసుకొని ఎవరికో ఇచ్చింది.
ధన హనుమంతరెడ్డి అన్న, హనుమప్ప గారు రావాలా? రవీనా సన్మానం, నా సన్మానం నా రవి జత రాడా?
అయ్యా నేను
హలో
వారు ఎవరు
ఏమి సిగ్గుపడ్డారు? జత యజమానికి సన్మానం జరుగుతుంది.
ఏంటి సిగ్గుపడతావు బాబు?
గట్టిగా చప్పట్లు కొట్టాలా? గదమైన చప్పట్లు.
Right, thank you.
Lighting force పడుతుంది కెమెరాకి.
Right, కానీ చివరి జత, ఈ జత అయిన వెంటనే బహుమతులు కూడా ఏర్పాటు.
ఈ యొక్క న్యూ క్యాటగిరి విభాగంలో శ్రీ గడేకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల బీగం గారు, పెంచలపాడు గ్రామం, ఎడపల్లి మండలం. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో సమానంగా ఉన్నాయి. అయి మనం సైడ్ పోవాలా, దగ్గర కొద్ది సిగ్నల్ అడ్డం ఉంది. మీరు లోపల రాతగల. కుడివైపు పులివెందుల, ఎడమవైపు రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. తక్కువ అరవై మూడు సైజు ఉంది ఇది. పద్నాలుగు గంటలలో ఇదే అయిపోయినట్టుంది. ఎడపక్కది మంచి గిత్త. రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బాబు
దాతలంతా కూడా సిద్ధంగా ఉండాలా? ఈ జతైన వెంటనే బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. స్వామి గారు వారి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. లవంగం లెక్క సన్నగా ఉన్నా కూడా బగ్గమంటుంది రైట్ సైడ్ కి. గుంటూరు వరకు అయినట్లు పుట్టుకున్నా కూడా పగ పగని మంట మండుతుందబ్బా.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
మూడవ స్థానంలో కొరల్ల గిరిజ గారు, పగిడాల పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారు మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒకటి రెండు మూడు వెనకబడి నాలుగు ఐదు స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. వచ్చే రౌండ్ ఆరు. చివరి ఘట్టమే.
దేహానికి తప్ప దాహానికి పనికి రాని ఈ సముద్రపు కెరటాలు ఎగసి ఎగసి పడుతుంటే తలుచుకున్న వాడికి నీ సత్తా ఇంతే అన్నవాడు నీ ముందు తలదించుకోవాలి.
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఆహా, సిటీ నుంచి వచ్చాడే సాఫ్ట్గా లవర్ బాయ్ లా ఉన్నాడు అనుకుంటున్నారేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, ఒరిజినల్ అలాగే ఉంది. దాన్ని బయటకు పెట్టి మెత్తగేద్దరు మీరు.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి.
ఆహా, వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను నా అమ్మ మొగడంటూ ఎవరైనా అధికారం కోసం ఎగబడితే అప్పలనాయుడు గూండాయిజానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన కొడక ఒక్కొక్కడికి ఒక్కలు పగిలిపోతాయి. నా మీరు సైజర్గా ప్లీజ్. లాస్ట్ లో సిద్ధమాని కింద.
హలో, ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఆహా,
స్థానాలకు ముందంజలో ఉన్నాయి.
పులివెందుల పూలంగళ్ళ కాట్ నుంచి కడప కోట్ర సర్కిల్ దాకా, కొండారెడ్డి బుర్గు నుండి కర్నూలు కొండారెడ్డి బుర్గు నుండి అనంతపూర్ టవర్ క్లాక్ సెంటర్ దాకా, బెలగం గడల్లో దాక్కున్నా, బెంగాల్ పొలంలో పడుకున్నా వదలా, తరుముకుంటూ వస్తా, తలకాయ కోస్తా. ఆహా
స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
ఆహాహాహా! అంచనా లేకుండా హామీలిస్తున్నావు. అంచనా వేయడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ.
ఏయ్!
రాలేదన్నా మల్లప్ప గారి బ్రహ్మయ్యన్న.
ఆహా! పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి.
ఆహా! కాన్సార్ పెట్టాలా? వాడు పోతే వీడే, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ ఎవడైనా అధికారం కోసం ఎగబడితే అప్పలనాయుడు
కంబైన్డ్ జత అన్న.
గూండాయిజానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన కోర్టు తక్కువ వస్తుంది సమయం డైలాగ్ నీకు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
ఆహా! కట్టప్ప, నువ్వు పక్కనుండగా నన్ను చంపే మగాడి పుట్టలేదు మామా. తొక్కాల రెడీ యాక్సిలేటరా.
వెళ్ళే రౌండ్ పన్నెండు.
అన్నా సింతమానికి ఎన్ని రోజులు కొంచెం వెనక్కి జరగండి మీరు.
అన్న రాస్తానన్న, తర్వాత రాస్తానండి.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పన్నెండవ రౌండ్లో కేవలం పదహైదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
ఆహా,
పదహైదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మూడవ స్థానానికి.
మద్యపానం మహాదానందం, మనోధైర్యం ధనాధన్ ఉన్నట్టుగా ఉంది కథ ఉంటుంది.
నంద్యాల ధన
మనోధైర్యం మాత్రం ధనాధన్ ఎప్పుడు.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదమూడవ రౌండ్లో పదహైదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
ధనదీప్ రెడ్డి
కొడితే ఆపేటోడు లేడు, పడితే లేపోటోడు లేడు. నువ్వేందిరా నా కింగు. ఆహా, గుమ్మనూర్ జయరామ్ గారి కట్టా కావాలన్నా ఇరవై ఐదు రౌండ్లు పూర్తిగా లాగి తిరుగ రంగులం లాగాల.
బాగున్నా అన్న నవీన్ అన్న.
గుమ్మనూర్ జయరామ్ గారి కట్ట కట్ట.
పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పద్నాలుగవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
బతకండిరా బతకండిరా అంటే వినలేదు. కోత మొదలైంది. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు.
రవి కూడా ఆయన తక్కువ ఉన్నాడు, బండెక్కి కొడతాను.
అన్న రికార్డ్ అంటే ఈ సంవత్సరం రాయి మార్చారండి, లాస్ట్ ఇయర్ రాయి కాదు ఇది. విన్నానన్న.
హలో, పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదహైదవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆహా, డిసైడ్ అయితే వాడు వన్ సైడ్.
ఎస్బీఆర్ బుల్స్ ఉన్నాయండి, నారాయణపురం అండి అన్న, ఈశ్వరెడ్డి అన్న.
పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదహారవ రౌండ్ లో పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదిహేడు. పోరాటం చేయాలి, అవకాశం ఉన్నది. మరి మూడవ స్థానానికి పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదిహేడవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పద్దెనిమిది.
వాళ్ళ స్కోర్ ఐదు వేలు అండి. ఇరవై ఐదు బార్లు పూర్తి రెండు వందలు.
ఆ రౌండ్ లో సెకండ్లు తగ్గితే కట్టలో నోట్లు తగ్గుతాయి రవి గారు. పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పద్దెనిమిదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పంతొమ్మిది.
అన్న పైడాల గ్రామం, పైడాల మండలం, నంద్యాల జిల్లా అండి.
అవకాశాలు ఉన్నాయి, పోరాటం చేయాలి మరి రవి గారు.
అవి కూడా చాలా చక్కటి ప్రదర్శన.
పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి వెనకటి. ఆహా, వచ్చే రౌండ్ ఇరవై.
పోరాడాలా చివరి సెకండ్ వరకు
ఏమి నువ్వు సిగ్నల్ బయట కట్టుకోమంటే వీడు అడిగినాడు మాకి. ఇరవై రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
మీరు నాలుగో బహుమతి సాధించాలన్నా అటు చివరికి వెళ్ళాలా,
అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగులం లాగితే నాలుగో బహుమతి.
లాగితే నాలుగో బహుమతి సాధించవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా చివరికి
మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగులం లాగితే నాలుగో బహుమతి సాధించవచ్చు. వెళ్ళే రౌండ్ ఇరవై ఒకటి ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగలం లాగితే నాలుగో బహుమతిని సాధించవచ్చు.
రైట్ సైడ్ మాత్రం గుడ్డ.
ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగలం లాగితే నాలుగో బహుమతి. అలా సర్వేలు మీరు చెట్టు కింద అటు చివరికి వెళ్ళి తిరిగి
సమయం అండి మీకు ఆఖరి ఏడు
రెండు నిమిషాలు.
రెండు నిమిషాలు.
ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో తిరిగి అరంగలం లాగితే నాలుగో బహుమతి సాధించవచ్చు. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నూట ఆరు అడుగుల నాలుగున్నర ఇంచు దూరాన్ని లాగితే మూడో బహుమతిని సాధించవచ్చు.
ప్రస్తుతానికి నాలుగో బహుమతి సాధించారు.
అటు చివరికి వెళ్లి తిరిగి నూట ఆరు అడుగుల నాలుగున్నర ఇంచు దూరాన్ని లాగితే మూడో బహుమతి అవకాశాలు ఉన్నాయి రవి గారు. నాలుగో బహుమతిని అయితే సాధించాయి. మూడో బహుమతికి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నూట ఆరు అడుగుల నాలుగున్నర ఇంచు దూరాన్ని లాగాల అవకాశాలను మూడో స్థానానికి పోరాటం చేయాలి. మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అలా ఇరవై మూడో రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు సైడు సైడు ఈ రౌండ్లో నూట ఆరు అడుగుల నాలుగున్నర ఇంచు దూరాన్ని లాగితే మూడో బహుమతిని సాధించవచ్చు. కరెక్ట్.
ఫైవ్ వినాలి.
సమయం మీకు ముప్పై సెకండ్లు. నూట ఆరు అడుగుల నాలుగున్నర ఇంచుగా రావాలా. సమయం ఇరవై సెకండ్లు.
సమయం మీకు పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు. మూడో బహుమతిని సాధించే జత. సమయం
రైట్. సైడ్ వాళ్ళ మీరు సైడ్ వెళ్ళిపోండి. సైడ్ వాళ్ళ సైడ్
హలో
ఫుల్ బాటిల్ లేపడు అన్న. ఆటో సత్తా సైడ్ వెళ్ళిపోవాలా.
అన్నా రవీనా స్కోర్ చెప్పారు ఒకటి.
హలో, సమయాన్ని పూర్తి చేసుకుని డ్రాలో పదహైదవ జత గడేకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాజు గారు, చెర్లపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి జత మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఇరవై మూడు రౌండ్లు పూర్తిగా లాగి ఇరవై నాలుగో రౌండ్లు నూట ముప్పై ఎనిమిది అడుగుల.